హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఓం నమో భగవతే వాసుదేవాయ నమో నమః. భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము 6వ శ్లోకము. కర్మేంద్రియాణి సంయమ్య యా అస్తే మనసా స్మరాన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. కర్మేంద్రియాణి సంయమ్య యః అస్తే మనసా స్మరాన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మితాచార్యః సహ ఉచ్యతే. ఏ మూఢుడు కేవలం కర్మేంద్రియములను నిగ్రహించి మనసుతో ఇంద్రియ విషయాలను స్మరిస్తుంటాడో అతడు కపటి అని చెప్పబడుతుంది. ఇంద్రియములు కర్మేంద్రియములు, వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థాలు ఇంద్రియాలు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు జ్ఞానేంద్రియములు, త్వక్, చక్షుషు, శ్రోత్ర, జిహ్వ, ఘ్రాణములు. దివ్యాత్మ స్వరూపులారా, ఇక వివరణలోకి వెళ్ళిపోదాం. కొంతమంది బలవంతంగా ఇంద్రియాలను నిగ్రహించి ధ్యానంలో కూర్చుంటారు. కానీ మనసు మాత్రం తన ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటుంది. అనేక విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అటువంటి వారు విమూఢాత్ములు. వారు చేసేది మిథ్యాచారము, ధ్యానము కాదు. కేవలం బయట వాళ్ళు తాను ధ్యానం చేస్తున్నాను అని అనుకోవాలని కొంతమంది ధ్యానం చేస్తూ ఉంటారు. కానీ లోపల మనసుతో అన్ని రకాల విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. వారి మనసు భగవంతుని మీద నిలువదు. అటువంటి వారిది కృత్రిమ ధ్యానము. వారు మిథ్యాచారులు, మూఢులు, డాంబికులు. ఇతరుల మెప్పు కోసం ధ్యానం చేస్తున్నట్టు నటిస్తుంటారు. ఇంద్రియాలు మనసుతో కూడినప్పుడే కర్మలు చేస్తుంటాయి. తమంతట తాము ఏమీ చేయలేవు. కాబట్టి కేవలం ఇంద్రియాలను కట్టడి చేసినందువలన ప్రయోజనం లేదు. మనసును కూడా నిగ్రహించాలి. అప్పుడే ధ్యానం కుదురుతుంది. మనసును నిగ్రహించాలి అంటే ముందు మనం చేసే కర్మలు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ఎటువంటి ఫలాపేక్ష లేకుండా, కర్తృత్వ భావన లేకుండా చేయాలి. అప్పుడు మనసు నిర్మలంగా ఉంటుంది. అలా కాకుండా కేవలం కాళ్ళు చేతులు కదలకుండా కూర్చుంటే, మనసును దాని ఇష్టం వచ్చినట్టు తిరగనిస్తే అది మిథ్యాచారము, డంబాచారము అవుతుందే కాని ధ్యానము కాదు. కొంతమంది ఉంటారు, మేము సన్యాసులము, సన్యాసం స్వీకరించాము అని అంటారు. కాషాయములను కడతారు. ఇంద్రియాలను నిగ్రహించి ధ్యానం చేస్తున్నట్టు నటిస్తారు. తాము యోగులము అంటారు. కానీ వారి మనసు మాత్రం ప్రాపంచిక విషయాలలో సంచరిస్తూ ఉంటుంది. అటువంటి వారిని మిథ్యాచారి, డంబకుడు అంటారే కాని జ్ఞాని అనరు. ఇటువంటి వారు మనకు తరచూ కనబడుతుంటారు. వారిని వేల కొద్ది జనం అనుసరిస్తుంటారు. ఇటువంటి వారు బయట ప్రపంచంలో విరాగుల వలె, యోగుల వలె నటిస్తుంటారు. యతి వేషము, సన్యాసుల వేషం వేసుకుంటారు. వారు పైకి సన్యాసుల వలె కనబడతారే కాని వారి మనసులో మాత్రం విషయ వాసనలతోనూ కామ వాంఛలతోనూ నిండి ఉంటుంది. ఇది పైకి తెలియకుండా సన్యాసి వేషం వేస్తారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నట్టు నటిస్తారు. ఇటువంటి వారు తమను తాము మోసం చేసుకోవడమే కాకుండా ప్రజలను కూడా మోసం చేస్తారు. దీని వలన ఎన్నో మానసిక వ్యాధులు వస్తాయని మనస్తత్వ శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు, చెబుతున్నారు. కానీ వీరి కపట వ్యాపారం ఎప్పుడో ఒకప్పుడు బయటపడక తప్పదు. ఇటువంటి వారికి ఎన్నటికీ కూడా ఆత్మతత్వము బోధపడదు. వీరికి ముక్తి ఎన్నటికీ రాదు. కాబట్టి ఈ శ్లోకంలో భగవానుడు బహింద్రియములను నిగ్రహించడమే కాదు, మనస్సు నిర్మలంగా ఉండటం, మనసును నిగ్రహించడం కూడా ప్రధానమని చెప్పాడు. ఇక్కడ మనం విశ్లేషణగా చూసుకున్నా సరే, మనస్సు అనేది మన ఇంద్రియములకు ఆధీనంలో ఉంచే ఒక జనరల్ మేనేజర్ లేక ఒక సేవకురాలని కూడా చెప్పుకోవచ్చు. మనసు ఎప్పుడు ఆందోళన పడుతుంది? మన శరీరంకు, మనకు లేక మన అనుకున్న వారికి ఏదైనా ఆపద కలిగినప్పుడు మనసు ఎక్కువగా ఆలోచిస్తూ ఒత్తిడికి గురై లేనిపోని ఆలోచనలకు దారితీస్తుంది. కానీ మనసు ఎప్పుడు కూడా నీ క్షేమం కోరే, ఈ ప్రపంచంలో నీ క్షేమం కోరే ఏకైక వస్తువు నీ మనసు. నిరంతరము నీ గురిండే ఆలోచిస్తూ ఇప్పుడేం చేయాలి, తర్వాత ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, ముందేం చేశాము, ఇలా ఒక నిన్ను సదా ఒక మంత్రిలా నీకు సలహాలు ఇస్తూ ముందుకు నప్పుకుంటూ వెళ్తుంది. అయితే మనమే ఇంద్రియాల ద్వారా, ఇక్కడ బాగా మనం అర్థం చేసుకోవాలి, మనమే ఇంద్రియాల ద్వారా కొన్ని సుఖాలను మనసుకు అలవాటు చేశాం. ఆ మనసు ఆ సుఖాలకు అలవాటు పడ్డది, దానినే చాపల్యము అంటారు. ఆ సుఖాలు ముందు మనసు నుండి తీసేయాలి. ఏ సుఖమైతే మనసుకు మనం అలవాటు చేశామో ఆ సుఖాన్ని మనసు నుండి విరక్తి, మనసులో విరక్తి వచ్చేలా ప్రవర్తన చేయాలి. దానిని బోధించాలి. బుద్ధి ద్వారా మనసుకు విరక్తి కల్పించాలి. అప్పుడు మనసు ఎటు పోదు, అప్పుడు ఇంద్రియాలు కూడా ఎటు పోవు. కేవలం ముందు మనసును తన ఆధీనంలోకి అనగా భగవంతుని వైపు మరల్చకుండా విషయవాసనల వైపే వదిలేసి కేవలం వేషం వేసి కూర్చున్నంత మాత్రమున ఎటువంటి ప్రయోజనం లేదు అన్నది భగవంతుని యొక్క వాక్యము. దివ్యాత్మ స్వరూపులారా, ఇక్కడ యోగులకు చాలా విశేషమైన కొన్ని సూచనలు తెలియజేయబడుతూ ఉన్నాయి. భగవంతుడు కాదు, ఆశ్రమములలో మేము సాధన చేసేటప్పుడు కూడా కొన్ని చెబుతూ ఉండేవారు. వాటికి మాకు అభ్యాసం కూడా చేయించారు. మీరు వస్తే మీకు అర్థం అవుతూ ఉంటుంది. ముందు చేయవలసింది జిహ్వ చాపల్యము, చక్షు చాపల్యము, శ్రవణ చాపల్యము, త్వక్క చాపల్యము, కీర్తి చాపల్యము. ఈ చాపల్యములు ఐదు కూడా చాలా ప్రమాదకరమైనవి. జిహ్వ చాపల్యం, ఆ రుచి ఉంటేనే తినగలను, అది ఉంటేనే తినగలను, ఇది నేను తినలేను అని లేకుండా ఉన్నదానితో కడుపు నింపుకొని జీవనమును కొనసాగించడమే జిహ్వ చాపల్యంను జయించడం. అప్పుడు ఆ జిహ్వ రుచుల నుండి అలవాటు తప్పించుకుంటుంది. దాని వలన మనసు కూడా దానికి అడ్జస్ట్ అయి, అంటే దానికి అనుగుణంగా మనసు కూడా అలవాటును మార్చుకుంటుంది. నయన చాపల్యం, అందమైనవి చూడాలి, అందమైనవే చేయాలి, అందమైన దృశ్యములే మాకు కనిపించాలి అని చాపల్యము నుండి మెల్లమెల్లగా అన్ని ఒకటే, ఇవన్నీ పరమాత్మ యొక్క స్వరూపాలే అనేది మనసుకు తెలియజేస్తూ నయనముల ద్వారా మనసుకు బోధిస్తూ ప్రతిదీ పరమాత్మ యొక్క స్వరూపమే కాబట్టి ప్రతిదీ అందమైనదే అనేలా నయన చాపల్యమును మెల్లమెల్లగా మనసు నుండి దూరం చేయాలి. అలాగే వాక్ చాపల్యము, శ్రవణ చాపల్యము, మంచి మాటలే వినాలి, మంచి సంగీతం వినాలి, మంచి పాటలు వినాలి, ఇవన్నీ ఒకటికొకటి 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 విడుచుకుంటూ మనసు నుండి దూరం చేయాలి. అన్నిటికంటే ప్రమాదకరమైనది కీర్తి చాపల్యం. నన్ను ఎప్పుడూ అందరూ పొగుడుతూ ఉండాలి, నన్ను అందరూ భజన చేస్తూ ఉండాలి, నా గురిండి అందరూ గొప్పగా మాట్లాడుకుంటూ ఉండాలి. ఇది అన్నిటికంటే ప్రమాదకరమైనది. ఎందుకంటే వీరు అవసరమైతే ఎంతమంది ప్రాణాలు తీయడానికైనా లేక తనను తాను ఆత్మహత్య చేసుకోవడానికైనా సరే వెనకంజ వేయరు. మనసు అంత దృఢంగా మారిపోతుంది. ఇవన్నీ మనసుకు అలవాటు చేస్తే మనసు ఎక్కడికి పోదు, భగవంతుని వైపే పోతుంది. మనసును బంధించడం అన్నది చాలా పొరపాటు మాట. మనసు ఎవ్వరు కూడా బంధించలేరు, అది బందీ అయ్యే వస్తువు కాదు. ఒక ఆలోచించే నిన్ను ముందుకు నడిపించే ఒక మంత్రి, దానిని బంధించడం కాదు. నువ్వు విషయవాసనలను తిరుగుతున్న మనసును తెచ్చి భగవంతుని వైపు నడిపించాలి. దాన్ని కాలు చేతులు కట్టేసి కూర్చుండబెట్టడం అన్నది ఒక మిథ్య మాట. అంటే ఎవరైనా మనసును కట్టి అని అంటున్నారంటే వారికి మనసు గురించి ఏమాత్రమూ తెలియదని మీరు తెలుసుకోండి. మనసు గురించి తెలిసిన వాడు ఎవరు కూడా మనసును కట్టే అని చెప్పడు, మనసుకి మార్గం మార్చమని చెబుతాడు. విషయవాసనలో ఉండే మనసును తీసుకుని వచ్చి భగవంతుని వైపు పయనం చేయించు, మోక్ష మార్గం వైపు పయనం చేయించు, కర్మకాండల వైపు పయనం చేయించు, జ్ఞాన ఆర్జన కోసం విస్తృతంగా అలవాటు పరచు. భగవంతుడు అంటే ఏమిటో అన్నది మనసుకు నీవే పరిచయం చేయాలి. ఎందుకంటే ఇంద్రియముల ద్వారా సకల సుఖములు మనసుకు పరిచయం చేసింది నువ్వే కాబట్టి ఆ సుఖాలన్నీ వ్యర్థములని, మిథ్య అని మనసుకు తెలియజేస్తూ ఆ భగవంతుడే శాశ్వతమని, భగవంతుడే అన్నిటికంటే రుచి అయిన వాడు, అందమైన వాడు, లేక భగవంతుడే ద్రష్ట, లేక మన చివరి గమ్యం భగవంతుడే అని చెప్తే చాలు, మనసే తనంతట తానుగా భగవంతుడి వైపు మెల్లమెల్లగా వెళ్ళిపోతుంది. మనసును ఆధీనం చేసుకోవడం, మనసుని ఒప్పించడం చాలా సహజం. కాకపోతే అది నీ యొక్క బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది. బుద్ధి కుశలతగా ఉండాలంటే జ్ఞానము మీద ఆధారపడి ఉంటుంది.
దివ్యాత్మ స్వరూపులారా, ఇక్కడ మనం విశ్లేషణగా చూద్దామనుకుంటే మనస్సు అనేది ఎటువంటిదో ముందుగా తెలుసుకుందాం. ఒక తండ్రి కుర్చీ మీద కూర్చొని నేను ఎటు వెళ్ళను, ఏమీ చేయను, నిబద్ధతగా 2 గంటల సేపు ఈ కుర్చీ నుండి కదలను అని కూర్చున్నాడే అనుకుందాం. అతని ఎదురుగా తన పిల్లవాడు ఆడుకుంటూ ఉన్నాడు. ఇంతలోగా ఒక కుక్క ఆ పిల్లవాడి పైకి వచ్చేసింది. అప్పుడు తండ్రి ఏం చేస్తాడు? లేదు, నేను నిగ్రహించుకొని ఉన్నాను, ఇప్పుడు నేను కదలకూడదు అనడు. ఎందుకంటే అతను తండ్రి కాబట్టి, ఆ పిల్లడి యొక్క బాధ్యత ఆ తండ్రిదే కాబట్టి వెంటనే ఒక కర్రనో కత్తినో పట్టుకొని ఆ కుక్కను వెళ్ళగొడతాడు. మనసు కూడా అంతే, మనసు కూడా అంతే. మనకి ఏదైనా ఆపద వస్తుందన్నా లేక మనకి ఏదైనా సరే ముందుకి అపాయం ఉందన్నా సరే అది కట్టుకొని ఉండలేదు. దీనిని అర్థం చేసుకుంటే మనసు అంటే ఏమిటో ప్రతి వారికి అర్థమవుతుంది.
దివ్యాత్మ స్వరూపులారా, ఇక భగవంతుడు చెప్పే 7వ శ్లోకం వైపు వెళ్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమో నమః. భగవద్గీతను మొదటి నుండి వినాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేయండి. మొదటి నుండి పూర్తిగా వినవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా వినండి. ధార్మిక శాస్త్రములను విని ధర్మంగా నడవడంతో పాటు మన సమస్యలకు సమాధానాలు కూడా చేయగల జ్ఞానమును ఆర్జించుకొని ఇహమందు సకల దుఃఖముల నుండి బయటపడి పరమందు మోక్షం పొందేందుకు కూడా మీ వంతుగా ప్రయత్నం చేస్తారని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే మన ధ్యేయంగా ముందడుగులేస్తారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.